الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له. సోదర సోదరీమణులారా, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లా తాలా ఇలా అంటున్నాడు, ఇబ్రాహీం మీరు కామయాబ్ అయిపోయారు, మిమ్మల్ని చూసి నేను చాలా సంతోషిస్తున్నాను, మీరు ఎగ్జామ్లో పాస్ అయ్యారు, మీరు ఏం కోరుకుంటారో కోరుకోండి, ఈరోజు మీకు ఖచ్చితంగా ఇస్తాను, నా ఇజ్జత్ మేరా ఇజ్జత్ కే కసం ఆప్కు సబ్ అమలు కరుంగా, అంటే నేను కన్ఫర్మ్గా ఖచ్చితంగా నేను మీకు కోరిక నెరవేరుస్తాను అని అంటాడు. ఇబ్రాహీం అలైహిస్సలాంకు ఈ మాట అల్లా తాలా అన్నాడంటే మామూలుగా అనలేదు. ఎన్నో ఎగ్జామ్లలో ఎంతో పరీక్షించడం వల్ల ఇబ్రాహీం అలైహిస్సలాం వారు సక్సెస్ అయినాడు, పాస్ అయినారు. ఆయన కొడుకును కుర్బానీ ఇమ్మన్న దగ్గర కూడా పాస్ అయినాడు. ఒక అగ్ని పర్వతంలో దూకమన్నప్పుడు కూడా దూకాడు. ఇలాంటి ఎన్నో ఎగ్జామ్లు, ఇలాంటి అన్నీ అయిపోయిన తర్వాత అల్లా తాలా అంటున్నాడు, I Ibrahim my తెరసే రాజీ హో గయా, తూ క్యా పూछता कि पूछ, मेरे इज्जत की कसम आपको पूरा करूँगा, मेरा बड़ा की कसम आपको पूरा करूँगा అన్నప్పుడు అప్పుడు అదే కన్నా అల్లా తాలానే మనకు నువ్వు ఏం కోరుకుంటావు కోరుకో, నేను నీకు తీర్చడానికి సిద్ధంగా ఉన్నామంటే అప్పుడు మనం ఏం ఆలోచిస్తాం, ఏమని అడుగుతాం సోదరులారా? నాకు కారు కావాలి, బంగ్లా కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఎన్నెన్నో ఎన్నో కోరికలు కోరుతాం. కొంతమంది గురువులైతే అలా నాకు జన్నత్ కావాలి అని కూడా అడుగుతారు. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఏమన్నారో తెలుసా? వెంటనే సజ్దాలోకి వెళ్ళిపోయాడు. సజ్దాలోకి వెళ్ళిపోయి చాలా ఏడుస్తున్నాడు, ఇలా సంతోషంగానే ఏడుస్తున్నాడు ఆయన.
అప్పుడు అల్లా తాలా అడుగు ఇబ్రాహీం, నువ్వు ఏడుపు ఆపి నీ అడుగు, నీ కోరికేమో అడుగు, నేను తీరుస్తాను అని అనగానే అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అంటారు, అయల్లా, లాస్ట్ ఉమ్మతి, లాస్ట్ పైగంబర్, అందరికంటే లాస్ట్ వచ్చే రసూల్ జనాబ్ కరీం హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారు నా కుటుంబంలో జన్మించాలి. ఎవరు? మన రసూలుల్లా వారిని ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అడుగుతున్నారు, అయల్లా, రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు నా కుటుంబంలో జన్మించాలి. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు కూడా పెద్ద ప్రవక్త. కొన్ని హదీసులలో అంటున్నారు అంబియాకే బాప్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని. అంటే ఆయన కుటుంబంలో నుంచే చాలామంది పైగంబర్లు వచ్చారు. అంబియాకే బాప్, అంత పెద్ద ప్రవక్తనే మన రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడుగుతున్నారు. ఇప్పుడు ఆయన కుటుంబంలో పుట్టించమని అడుగుతున్నాడు. చెప్పండి సోదరులారా, మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గొప్పతనం ఎంతదో. ప్రవక్తలకే ప్రవక్త, జగత్ ప్రవక్త. అప్పుడు అల్లా తాలా ఇలా అంటున్నాడు, ఆ ఇబ్రాహీం, పైగంబర్ ముహమ్మద్ వారు వచ్చేదానికి ఇంకా చాలా సమయం ఉంది, చాలా సమయం ఉంది, ఇంకా చాలామంది ప్రవక్తలు ఉన్నారు ఆయన రానికి, కానీ నీకు ఈ విషయం ఎలా తెలిసింది? అల్లాకు అన్నీ తెలుసు సోదరులారా, కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి నోటి నుంచి ఏమొస్తుందని చెప్పి ఇలా అడుగుతున్నాడు, ఆ ఇబ్రాహీం, మొహమ్మద్ ప్రవక్త గురించి మీకు ఎలా తెలుసు? ఎన్నో సంవత్సరాలు, ఇంకా ఎన్నో ఉమ్మతిలు ఉన్నాయి ఆయన రానికి, నీకు ఎలా తెలుసు? అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం వాడు సజ్దాలో ఏడుస్తూ ఏడుస్తూ ఇలా అంటున్నాడు, అయ్యల్లా, నాకు ఎన్నో రోజులు నువ్వు కళ్ళలో చూపించావు, ఎన్నో రోజులు కళ్ళలో చూపించావు. అదే మనకేం కళలు వస్తాయి? మనకొచ్చే కళలు ఏంటి? డబ్బు, ఇండ్లు, బంగ్లా, ఫ్రెండ్స్, మందు, ఎంజాయ్, భార్య, పిల్లలు, వాళ్ళు వీళ్ళు, బంధువులు, ఇలాంటి కళలు వస్తాయి మనకు. అవన్నీ నిజమైతా సోదరులారా? కావు, నిజం కావు. కానీ పైగంబర్లకు వస్తారు కళలు, అవి నిజమైన కళలు.
అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అంటారు, నువ్వు ఎన్నో రోజులు నా కలలో చూపించావు ముహమ్మద్ అంటే నా కలలో నీ యొక్క అర్ష్ నీ యొక్క కుర్చీ నా కలలో కనిపించదు, ఎన్నో రోజులు కలలో కనిపించదు. ఆ అర్ష్ మీద ముహమ్మద్ అని రాసి ఉన్నది. హర్ష్ మీద ముహమ్మద్ అని ఉంది. జన్నత్ కూడా ఎన్నో రోజులు నా కలలో చూపించావు. జన్నత్ యొక్క వాకిల మీద ముహమ్మద్ అని ఉంది, జన్నత్ యొక్క గోడల మీద ముహమ్మద్ అని ఉంది, జన్నత్ యొక్క తోటల మీద ముహమ్మద్ అని ఉంది, జన్నత్ మీద ఉన్న ప్రతి వస్తువుల మీద ముహమ్మద్ అని ఉంది. అన్ని ఎందుకు, చెట్టుకు ఎన్ని ఆకులు ఉంటాయో ప్రతి ఒక్క ఆకు మీద ముహమ్మద్ ముహమ్మద్ అని రాసి ఉంది. నాకు అర్థమైంది ఈయన ఒక ప్రవక్త. అందువల్ల అడుగుతున్నాను, అల్లా ఎటువంటి పరిస్థితులైనా నా కోరిక నువ్వు తీర్స్తావో తీర్చవో నాకైతే తెలియదు, కానీ ఈ ముహమ్మద్ వారు నా కుటుంబంలో పుట్టాలి అని ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అంటున్నారు. అల్లా తాలా ఈ విధంగా సమాధానం ఇచ్చాడు, ఇబ్రాహీం నువ్వు అడగడం ఆలస్యం, కానీ నువ్వు సజ్దాలో నుంచి లేకదానికే నీ కోరిక నేను నెరవేరుస్తాను అని అన్నాడు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం వారి కుటుంబంలోనే జన్మించారు. అంత గొప్ప ప్రవక్త, ప్రవక్తలకే అంబియాకే తండ్రి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి అన్ని ఈ విధంగా దువా చేశారే. మనం ఏ రోజు మనం అల్లాహ్కి అడిగామా? మనము ఏ రోజైనా అల్లాహ్కి అడిగామా? ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబం వాళ్ళ ఉమ్మతిలో మనం జన్మించాలని ఏ రోజన్నా మనం అడిగామా? మనం అడగకుండానే అల్లాహ్ తాలా మనకు ఈ ఉమ్మతిలో జన్మించినాడు. కానీ ఆయన అడుగు జాడల్లో మనం నడచాలి కదా సోదరులారా, నడవడం లేదు, ఆయనకు వ్యతిరేకంగా నడుస్తున్నాం. ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయింది, కటింగ్ చేసుకోవడం కానించి, బట్టలు వేసుకోవడం కానించి, సాయంత్రం తలకి మందు తాగడం, గుట్కాలు నమ్మడం, ఇదంతా ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇవన్నీ ఒక హరాం. మందు తాగడం ప్రతి ఒక్క నష ఎక్కించే వస్తువు హరాం.
సోదరులారా, మందు తాగే వాళ్ళకి ఈ విధంగా చెప్తున్నా, ఒక నష వస్తువులు ఎక్కించుకునే వాళ్ళకి ఈ విధంగా చెప్తున్నా, మనం ఎప్పుడైనా నల్ల జీవం మాంసం తింటామా? తినం కదా. ఈ నష వస్తువులు వాడితే అది తిండితో సమానం. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, ఇంత కఠినంగా ఉన్నప్పుడు మనం మందు తాగుతామా? ఇన్ని రోజులు ఏదో తాగేవాళ్ళు తాగారు, ఇది తెలుసుకున్న తర్వాత మనం మానేద్దాం, అల్లా దగ్గర తౌబా చేద్దాం. తౌబా నమాజ్ చదివేసి మన కంటిలో నుంచి ఒక కన్నీటి బొట్టు అయినా కూడా రాల్చి మనం అల్లాతో దువా చేసినామంటే ఇన్షా అల్లా ఖచ్చితంగా అల్లా క్షమిస్తాడు. అల్లా తాలా ఈ విధంగా అంటున్నాడు, మీరు భూమిలో భూమండలం అంతా పాపం చేసినా రండి, కానీ ఒక రాగి గింజ అంత ఈమాన్ తీసుకురండి, మిమ్మల్ని క్షమించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే షిరిక్ తప్ప, షిరిక్కు క్షమాపణ లేదు సోదరులారా. షిరిక్ అనగా దేవునికి సాటి కల్పించడం, మనల్ని పుట్టించిన దేవునికి సాటి కల్పించడం. ఈ తప్పు తప్ప వేరేది ఏం చేసినా కూడా క్షమించడానికి సిద్ధంగా ఉన్నా అంటున్నాడు. కానీ ఏ విధంగా క్షమిస్తాడు సోదరులారా? మనం నమాజ్ చదువుతున్నాం కానీ తప్పులు చేస్తున్నాం, క్షమాపణ ఉంది. ఎప్పుడు మనం చేసిన పాపాలకు అన్ని దాంట్లకి నరకంలో కాలిన తర్వాత అప్పుడు క్షమాపణ ఉంటుంది. మనం ఒక కొడవలి కానీ కత్తి కానీ ఏదైనా చిలుం పట్టిపోతే ఏం చేస్తాం? కొలిమి దగ్గరకి వెళ్ళి కాల్చి ఆయన సుత్తితో కొట్టి దాన్ని పదును పెడతాడు. ఆ విధంగా మన పాపాలకు అల్లా తాలా నరకంలో కాల్చి కాల్చి ఈ విధంగా కాల్చి మళ్ళీ తర్వాత పాపాలన్నీ వెళ్ళిపోయిన తర్వాత జన్నతులు వేస్తాడు. మనము ఆ అగ్నికి భయపడాలి సోదరులారా. ఆ అగ్ని ఎంత ఘోరంగా ఉంటుందంటే నరకంలో ఉన్న అగ్గి రవ్వ వచ్చి భూమి మీద పడినా కూడా పూర్తి ప్రపంచం నాశనం అయిపోతుంది. అంత భయంకరమైన అగ్గి అది. ఒకసారి ఆలోచించండి సోదరులారా, పైగంబర్లే దువా చేసినారు అల్లా తాలాకు, ఏ అల్లా నాకు ఈ పైగంబర్ పదవి వద్దు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతిలో ఒక మామూలు మనిషిగా పుట్టించల్లా అని.
మనం ఏమి అడక్కననే మనం ఈ ఉమ్మతిలో పుట్టాము సోదరులారా. ఒక్కసారి ఆలోచించండి, ఇవన్నిటి ఇప్పుడు జరిగినది జరిగిపోయింది. మానవుడు అన్నాక ఖచ్చితంగా తప్పు చేస్తాడు. ఆ తప్పును సరిదిద్దుకున్నవాడే సరైన మానవుడు. ఇన్ని రోజులు ఏదో తెలుసో తెలియకో ఏదో తప్పులు చేసాం, సారాయి తాగాం, గుట్కాలు నమిలాం, కానీ ఇప్పుడు మానేద్దాం సోదరులారా. అల్లా దగ్గర చాలా పెద్ద శిక్షలు ఉన్నాయి, మనం తట్టుకోలేము. దయచేసి ఇలాంటి దాంట్లో దూరంగా ఉందాము. దూరంగా ఉండేసి 5 పూట్ల నమాజ్ చదువుదాము. అలాగే మన దగ్గర డబ్బులు ఉంటే కొంచెం జకాత్, సదకా, ఉమ్రా, ఇంకా డబ్బులు ధనవంతులు అయితే హజ్జు, రంజాన్ నెలలో రోజాలు, ఇలాంటివన్నీ ఉందాం సోదరులారా. ఇవన్నీ ఉందామా? చెప్పిన నాకు, విన్న మీకు అల్లా తాలా ఇవన్నీ అమలు చేసే భాగ్యం ఇవ్వుగాక. ఆమీన్ సుమ్మా.